నమస్తే అండి, chatncook ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో అక్టోబర్ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి తెలుసుకుందామండి. ఈ నెలలో చాలా పండుగలు ఉన్నాయి. దేవీ నవరాత్రులు, అట్ల తద్దే, గౌరీ పౌర్ణిమ, సంకటహర చతుర్థి, దీపావళి ఇలాంటి పండుగలన్నీ ఏ రోజున వస్తున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అక్టోబర్ 2వ తారీఖు వరకు భాద్రపద మాసం ఉంటుందండి. అక్టోబర్ 1 మంగళవారం మాస శివరాత్రి, చతుర్దశి తిథి పుబ్బ నక్షత్రం అండి. 2వ తారీఖు బుధవారం అమావాస్య తిథి, ఉత్తర నక్షత్రం. ఈ రోజుతో భాద్రపద మాసం పూర్తవుతుందండి. ఈరోజు ప్రత్యేకత గాంధీ జయంతి జరుపుకుంటారు. 3వ తారీఖు గురువారం పాడ్యమి తిథి, హస్త నక్షత్రం. ఈ రోజుతో ఆశ్వీజ మాసం ప్రారంభమవుతుంది. ఈరోజు దేవీ నవరాత్రుల పూజ ప్రారంభిస్తారండి. కలశ స్థాపన చేసుకుంటారు. 4వ తారీఖు శుక్రవారం విధియ తిథి, చిత్తా నక్షత్రం. ఈరోజు శుభకార్యాలకి మంచి రోజండి. 5వ తారీఖు శనివారం తదియ తిథి, స్వాతి నక్షత్రం. ఈరోజు కూడా అన్ని శుభకార్యాలు చేసుకోవచ్చండి. 6వ తారీఖు ఆదివారం చవితి తిథి, విశాఖ నక్షత్రం. 7వ తారీఖు సోమవారం పంచమి తిథి, అనురాధ నక్షత్రం. 8వ తారీఖు మంగళవారం పంచమి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. 9వ తారీఖు బుధవారం షష్ఠీ తిథి, మూల నక్షత్రం. మూల నక్షత్రం ఈరోజు ఉంది కాబట్టి సరస్వతి పూజను చేసుకుంటారు. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారిని సరస్వతి రూపంగా అలంకరించుకుంటారండి. 10వ తారీఖు గురువారం సప్తమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం. 11వ తారీఖు శుక్రవారం అష్టమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు దుర్గాష్టమి అండి. 12వ తారీఖు శనివారం దశమి తిథి, శ్రవణం నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత విజయదశమి అండి. ఈరోజు చాలా మంచి రోజు. 13వ తారీఖు ఆదివారం ఏకాదశి తిథి, ధనిష్ట నక్షత్రం. 14వ తారీఖు సోమవారం ద్వాదశి తిథి, శతభిషం నక్షత్రం. ఈరోజు గృహప్రవేశాలకి ముహూర్తాలు ఉన్నాయండి. 15వ తారీఖు మంగళవారం త్రయోదశి తిథి, పూర్వభాద్ర నక్షత్రం. 16వ తారీఖు బుధవారం చతుర్దశి తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రం. 17వ తారీఖు గురువారం పౌర్ణమి తిథి, రేవతి నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత గౌరీ పౌర్ణిమ అండి. ఈరోజు గోరింటాకు పెట్టుకొని నిత్య సుమంగలిగా ఉండాలని గౌరీదేవిని అందరూ పూజిస్తారండి. 18వ తారీఖు శుక్రవారం పాడ్యమి తిథి, అశ్వని నక్షత్రం. 19వ తారీఖు శనివారం విద్యా తిథి, భరణి నక్షత్రం అండి. ఈరోజు ప్రత్యేకత అట్ల తద్దే.
20వ తారీఖు ఆదివారం తదియ తిథి, కృత్తిక నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత సంకటహర చతుర్థి అండి. మనకి ఎలాంటి విఘ్నాలు జరగకుండా ఉండడానికి ఈరోజు గణపతిని పూజించుకుంటారు. 21వ తేదీ సోమవారం చవితి తిథి, రోహిణి నక్షత్రం. 22 మంగళవారం పంచమి తిథి, మృగశిర నక్షత్రం. 23 బుధవారం షష్ఠి సప్తమి రెండు తిథులు ఉన్నాయండి, ఆరుద్ర నక్షత్రం. 24 గురువారం అష్టమి తిథి, పునర్వసు నక్షత్రం. 25 శుక్రవారం నవమి తిథి, పుష్యమి నక్షత్రం. 26 శనివారం దశమి తిథి, ఆశ్లేష నక్షత్రం. 27 ఆదివారం ఈరోజు కూడా దశమి తిథి ఉందండి, మఖా నక్షత్రం. 28 సోమవారం ఏకాదశి తిథి, పుబ్బ నక్షత్రం. 29 మంగళవారం ద్వాదశి తిథి, ఉత్తర నక్షత్రం. 30వ తారీఖు బుధవారం త్రయోదశి తిథి, హస్త నక్షత్రం. ఈరోజు ధనత్రయోదశి, లక్ష్మీ అమ్మవారిని పూజించుకుంటారు. 31 గురువారం చతుర్దశి. చతుర్దశి తిథి 2 గంటల 43 నిమిషముల వరకే ఉంటుందండి. తర్వాత మనకి అమావాస్య తిథి వస్తుంది. ఈరోజు నరక చతుర్దశి, అమావాస్య రెండు ఉన్నాయండి. అమావాస్య తిథి కూడా ఉంటుంది కాబట్టి మనం దీపావళి 31నే జరుపుకోవాలండి. ఈరోజు సాయంత్రం ఇంటి ముంగిట నిండుగా దీపాలు వెలిగించుకుంటాం. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించుకుంటారండి. ఇవండి అక్టోబర్ నెలలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు.